Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనము Amaravati లోని NID university దగ్గర అయితే ఉన్నాము. ఈ NID university అయితే త్వరలో అఫీషియల్గా అయితే ఓపెన్ అయితే చేస్తున్నారు. దానికోసం ఇక్కడైతే రోడ్లు నిర్మాణాలు అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడంతా రో రోడ్డు అయితే వేసి ఉంచారు. ఇంతకుముందు ఇక్కడ రోడ్డు అనేది ఏమి ఉండేది కాదు. ఇక్కడ రోడ్డు వేసి ఆ తార్ రోడ్డు నిర్మించడం కోసం ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టారు. నేను వీళ్ళని కనుక్కుంటే వన్ వీక్లో అయితే రోడ్డు నిర్మాణం కూడా పూర్తయిద్దని అయితే చెప్పారు. ఇంకా నేను మీకు ఎదురుకెళ్ళి దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే చూస్తున్నారో అది రోడ్డు తారేయడం కోసం ఉపయోగిస్తారు. ఇక్కడ చూసుకున్న ప్రకారం ఏంటంటే రోడ్డు అంతా చదునైతే చేసి పెడుతున్నారు. ఈ చదును చేసిన తర్వాత దీని మీద అయితే తారు అయితే వేస్తారు. అలాగే మీకు రైట్ సైడ్ లో బిల్డింగ్స్ కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇక్కడ ఎంట్రన్స్ లో మూడు బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ మూడు బిల్డింగ్స్ లో రెండు బిల్డింగ్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. మూడో బిల్డింగ్ పనులు కూడా చాలా వేగంగా అయితే చేస్తున్నారు ఆ బిల్డింగ్ పనులు కూడా. ఇక్కడ ప్రస్తుతానికైతే క్లాసెస్ జరుగుతున్నాయని అయితే తెలిసింది. అఫీషియల్ గా అయితే ఓపెన్ అయితే చేయలేదు. అఫీషియల్ గా ఓపెన్ అయితే త్వరలోనే చేస్తున్నారు. ఇక్కడ రోడ్డు నిర్మాణం కానీ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇంతకుముందు ఇటు వైపు అంతా చీకటిగా అయితే ఉండేది. లైటింగ్ కూడా నిర్మించారు. లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు చూపించాను కదా లైటింగ్ అనేది నిర్మిస్తున్నారని చెప్పి. ఆ లైటింగ్ నిర్మాణం కూడా పూర్తయిపోయి అయితే ఉంది. ఇక్కడ నుండి ఆ విట్ యూనివర్సిటీ వైపు అయితే లైటింగ్ అయితే నిర్మించుకుంటూ అయితే వెళ్ళారు. విట్ విట్ యూనివర్సిటీ వైపు కూడా ఇంతకుముందు లైటింగ్ అనేది ఉండేది కాదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు NID university కూడా అవుట్లుక్ ఎలా ఉందో మొత్తం వ్యూ కూడా ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక ఈ ఏరియా కూడా శాఖమూరు పార్క్ కానీ, విట్ యూనివర్సిటీ కానీ, NID university కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. త్వరలో ఈ ఏరియా కూడా బాగా రద్దీగా అయితే మారబోతుంది. అంత బిజీగా అయితే ఉండిద్ది ఈ ఏరియా కూడా. ఇటువైపు కూడా మీరు చూసుకుంటే విట్ యూనివర్సిటీ వైపు ఈ లైటింగ్ నిర్మాణం కూడా పూర్తి చేసి అయితే పెట్టారు. ఈ లైట్లు ఇంకా ఆన్ చేశారో లేదో అయితే తెలీదు. దీని గురించి నేను నైట్ వ్యూ ఎలా ఉండిద్దో కూడా త్వరలో వీడియో కూడా చేసి మీకు పెడతాను, లైట్లు ఆన్ చేశారా లేదా అని చెప్పి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మన ఛానల్లో చాలామంది Amaravati కి సంబంధించిన రియాలిటీని డ్రోన్ ద్వారా చూపించండి అని చెప్పి అయితే అడుగుతున్నారు. ప్రెజెంట్ నా దగ్గర అయితే డ్రోన్ లేదు. డ్రోన్ కొనడానికి అయితే ఆలోచిస్తున్నాను. డ్రోన్ కొనడానికి దాదాపు లక్ష ఇరవై వేలు అయితే అవుతుంది. అంత అమౌంట్ అయితే నా దగ్గర అయితే లేవు. చాలామంది హెల్ప్ కూడా చేస్తా ఉంటున్నారు. ప్రెజెంట్ నాకు ఆ హెల్ప్ అయితే కావాలి. నా గూగుల్ పే ఫోన్పే నెంబర్ అయితే పెడుతున్నాను. నా గూగుల్ పే ఫోన్పే నెంబర్ వచ్చేసి double eight zero one eight seven six double nine six. ఆ నెంబర్కి మీరు అమౌంట్ ఏమైనా సెండ్ చేస్తే నాకైతే హెల్ప్ఫుల్ అయింది. అలాగే ఇన్కేస్ నేను డ్రోన్ కొనకపోతే మీ అమౌంట్ మీకైతే రీఫండ్ చేసేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ మా ఫోన్పే గూగుల్ పే నెంబరు, ఇంకా మీరు ఎంత అయితే అమౌంట్ కొట్టారో ఆ అమౌంట్ ఒక స్క్రీన్ షాట్ని నా మెయిల్ ఐడికి ఫార్వర్డ్ చేశారనుకోండి, నేను చూసుకొని అమౌంట్ మీకు రీఫండ్ చేసేస్తాను. Thank you.